మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ టూ రిజల్ట్స్ సంబంధించినటువంటి కంప్లీట్ ప్రాసెస్ అండి. సో మొత్తము టెన్ ప్ర టెన్ స్టెప్లు ఉంటాయి. సో ఈ మొత్తం ఈ ఈ స్టెప్స్ ప్రకారమే గ్రూప్ టూ ప్రాసెస్ జరుగుతుందన్నమాట, ఈ రిజల్ట్ ప్రాసెస్. సో మనకు రీసెంట్గా tgpsc మనకు ఒక వెబ్ నోట్లో తెలియజేశారు. సో గ్రూప్ టూ అనేది మనకు లెవెన్ రోజు declarations to declaration of G R L అనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గ్రూప్ వన్ చూసుకున్నట్లయితే టెన్, గ్రూప్ త్రీ ఫోర్టీన్ ఇవ్వడం జరిగింది. అదే ఇప్పుడు ఈ లెవెన్ రోజున కంప్లీట్గా ఈ గ్రూప్ టూ రిజల్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా OMR sheet and final key సంబంధించినటువంటి ఇంకా మనకు వెబ్సైట్లో పెట్టలేదు కదా సార్, మరి ఎట్లా చూసుకోవాలి, జిఆర్ఎల్ ఇస్తే మరి మేము ఎట్లా చూసుకోవాలి మార్క్స్ అనేసి చెప్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటిదండి సార్, పదకొండో తారీఖు రోజునే మనకు ఫైనల్ కీ సంబంధించినటువంటి కీ, అదేవిధంగా ఓఎంఆర్ షీటు, అదేవిధంగా జిఆర్ఎల్ మొత్తం కూడా వెబ్ నోట్ వెబ్సైట్లో ఉంచుతారండి. సో వెబ్ నోట్ ఇస్తారు, ప్లస్ వెబ్సైట్లో కూడా పెడతారు, ఫైనల్కి ఓఎంఆర్ కూడా. సో ఓఎంఆర్ షీట్ కూడా ఉంటాయి, అప్పుడు మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు చూసుకున్నట్లయితే దీంట్లో ఈ గ్రూప్ టూ రిజల్ట్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం మనకు ఈ టెన్ స్టెప్స్ ఉంటాయండి. పర్టికులర్గా ఈ ఈ టెన్ స్టెప్స్ అయితే ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ స్టెప్ ఏంటిదంటే ప్రిలిమినరీ స్టేజ్, ఓకేనా. ప్రిలిమినరీలో కండక్ట్ చేస్తారు. ప్రిలిమినరీ కీ ఇచ్చిన తర్వాత, ఎగ్జామ్స్ పెట్టిన తర్వాత మనకు ప్రిలిమినరీ కీ ఇస్తారు కదా, ఆ కీ ఇచ్చిన తర్వాత దాంట్లో ఏమైనా తప్పులు ఉన్నాయా లేదా అనేసి మీరు అబ్జెక్షన్ చేసుకోమనేసి చెప్తారు సార్. సో కమిషన్ అప్పుడు అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే మనం అబ్జెక్షన్ ఒక త్రీ are five డేస్లో అబ్జెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ అబ్జెక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫై ఏం చేస్తారంటే ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఉంటుందండి. ఎక్స్పర్ట్ కమిటీ ఏం చేస్తారంటే ఈ యొక్క అబ్జెక్షన్ ఇచ్చింది కరెక్టా కాదా అనేది, సో ఆ యొక్క ఆన్సర్కి ఫైనల్గా ఫైనల్ చేసేది ఎవరంటే expert committee. Expert committee final చేసిన తర్వాత మనకు ఫైనల్కి విడుదల చేస్తారండి. సో ఏదైతే ఎక్స్పర్ట్ కమిటీ ఫైనల్ చేస్తుందో ఆ యొక్క ఫైనల్ కీయే మనకు ఫైనల్ కీ అవుతుంది, ఫైనల్గా ఇచ్చేది ఫైనల్ కీ. అవి ఫైనల్ కీ తర్వాత మనకు నెక్స్ట్ ఓఎంఆర్ షీట్ విడుదల చేస్తారు. సో మనకు నిన్న డైరెక్ట్ జిఆర్ఎల్ వస్తుందా అనేసి కంగారు పడుతున్నారు. కంగారు పడాల్సినటువంటి, ప్యానిక్ అవ్వాల్సినటువంటి, ఎటువంటి ఆందోళన చెందాల్సిన విషయం కాదు. ఖచ్చితంగా అయితే మనకు పదకొండో తారీఖు రోజే ఇస్తారు వెబ్సైట్లో. ఓఎంఆర్ షీట్ ఇస్తారు, అదేవిధంగా జిఆర్ఎల్ కూడా ఇస్తారండి, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అంటారు. సో జిఆర్ఎల్లో అన్నీ ఎంతమంది రాశారో ఆ మార్క్స్ అన్నీ ఉంటాయి కంప్లీట్గా.
ఎంతమంది రాశారు, వాళ్ళ యొక్క మార్క్స్ ఎన్ని, సో వాళ్ళు ఏ జోను ఏ కేటగిరీ సంబంధించినటువంటి మొత్తం ఉంటుంది జిఆర్ఎల్లో. తర్వాత జిఆర్ఎల్ లిస్ట్ ఇచ్చిన తర్వాత మనకు వన్ is to three process ఉంటుందండి. వన్ is to three ప్రకారం తీస్తారనమాట. So one is to three ప్రకారము సో తీసిన తర్వాత మనకు నెక్స్ట్ ఏంటిదంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది సార్. సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఇక్కడ చూడండి వన్ is to త్రీలో సర్ట్ కొంతమందికి సర్టిఫికేట్లు ఉండవు, కొంతమంది ఏంటిదంటే ఫేక్లు ఉంటాయి. సో అది కరెక్టా కాదా అనేసి మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఎవరైతే ఈ సెవెన్ ఎయిటీ త్రీ పోస్టులు ఉన్నాయి కదా, ఇప్పుడు గ్రూప్ గ్రూప్ టూలో మనకు మొత్తము సెవెన్ ఎయిటీ త్రీ పోస్టులు ఉన్నాయి కదా, ఈ సెవెన్ ఎయిటీ త్రీ పోస్టులో ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వచ్చినాయో అంటే వాళ్ళని వన్ is to వన్గా తీస్తారు అనమాట. ఫస్ట్ ప్రిఫరెన్స్ వన్ is to వన్గా తీస్తారు. ఈ వన్ is to three నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసిన తర్వాత సో వన్ is to one తీస్తారు. Final one is to one final list అవుతుంది సార్. ఈ ఫైనల్ లిస్ట్ వాళ్ళకి తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. సో తర్వాత మనకు జాబ్ జాయినింగ్ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు జాబ్ జాయినింగ్ లెటర్ ముందే దీనికి సంబంధించినటువంటి కో ట్రైనింగ్ ఉంటుందండి. So maximum minimum or maximum six months law or one year. So దీనికి సంబంధించినటువంటి ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ అయిపోయినమ్మటే మనము జాబ్ ఎక్కాల్సి ఉంటుంది. అప్పుడు జాబ్ జాయినింగ్ లెటర్స్ ఉంటుందన్నమాట. సో ఇది ఇట్లా మనకు మొత్తము టెన్ స్టెప్స్ ఉంటాయండి ఈ గ్రూప్ టూ ప్రాసెస్. సో ఇది మనకు ఓవరాల్గా ఎవరైనా ఇబ్బంది ఏం లేదండి. ఫైనల్కి ఓఎంఆర్ షీట్ అయితే ఖచ్చితంగా ఇస్తారు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చినప్పుడే. సో లెవెన్ ఏదైతే ఉందో అనౌన్స్ చేశారో లెవెన్త్న ఇస్తారనేసి, సో ఆ రోజే ఇస్తారు. So don't worry sir, so ఖచ్చితంగా ఇస్తారు. సో ఇదండి మనకు గ్రూప్ టూ రిజల్ట్స్ సంబంధించినటువంటి టెన్ స్టెప్స్. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.